ఎలా ఉన్నారు?
బాగున్నా.
బాగున్నారా? అయితే చాలా మీ వీడియోస్ చూసినప్పుడు ఏంటంటే చాలా ఎమోషనల్‌గా అనిపిస్తూ ఉంటాయి.
Of course.
ఆ?
పొట్టకి టచింగా?
ఆ? ఎలాగలా? అంటే ఎమోషనల్‌గా అంటే మీరు టాటూ గురు అడిగారు. మీ లవర్‌ని ఎక్కడ ఏపించుకోమంటావు అని చెప్పని టాటూ అడిగారు. ఏపించుకున్నారా? ఆ?
అంటే అవన్నీ ఓపెన్‌గా చెప్పకూడదు.
ఆహా!
జరుగుతూ ఉంటాయి అలాంటివి.
ఆహా! ఓకే. ఎక్కడ ఏపించుకోమన్నారు?
అంటే అది యాక్చువల్‌గా ఏందంటే ఆ డైలాగు, నేను మా లవరు రూమ్‌కెళ్ళాం ఓ రోజు.
ఆహా!
యాక్చువల్‌గా సిరి మనకి సిస్టర్ అయిదిలే. అంటే వీడియోస్ కోసం తను అలా తప్ప, నేను తనుగా కన్వర్జేషన్ జరుగుతూ ఉంది అలా అలా. అయితే ఓ రీల్ వచ్చింది. ఒక రీల్‌లో దాన్ని బ్యాక్ వెనక ఏమన్నా రాసి ఉంటదంటే don't stop do again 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 అని ఉంటది.
హుహు.
ఈ అమ్మాయి చూసాక సో అలా అలా వచ్చి మా లవర్ని అడిగితే అది అడిగింది, బేబీ నీ టాటూ ఎక్కడ వేయించుకుంటావు అని నన్ను అంది. అప్పుడు మీ ఇద్దరం కలిసి ఉంటుంటే కోవే అన్నప్పుడు.
హ్మ్.
సో ఇక అలా బయటకు వచ్చేసరికి అదొక రీల్లా ప్లాన్ చేసి చేసాం.
అవునా? కాదు, ప్రతీది కూడా అన్నీ అక్కడ బూతులు లేకుండా ఏది మీరు రీల్ చేయరు కదా? బూతులు లేకుండా.
అంటే బూతులు లేకుండా అని కాదు, ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే మేము ఫస్ట్లో ఒక వీడియో చేసాం సెంటిమెంటల్గా. ఆ చేసినప్పుడు దానికి అఫ్కోర్స్ ఒక 5K reach ఉంది అంతే.
హ్మ్.
ఒకరోజు ఏం చేశానంటే నేనను మా బ్రదర్ ఉంటాడు, మా వాడు నేను కలిసి కూర్చొని అమ్మ ఇటు రీచ్ రావట్లేదు ఏదో సరదాగా ఒక టీ షాప్కి వెళ్ళి టీ తాగుతా ఒక వీడియో తీసాం. ఆ వీడియోది ఏమైందంటే, అంటే అది అక్కడ స్టార్ట్ అయింది బూతు మాట అనేది.
హ్మ్.
అరే మీ లవర్ ఏం చేస్తుందిరా అలా అలాగా మనం ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటాం కదా, ఆ మాటలో మాటకు ఒక బూతు మాటలాగా వచ్చింది.
అవును.
దాన్ని ఓ రీల్లా చేసి పంపించేసరికి అది 1 మిలియన్ పడింది.
ఓహో! హ్మ్.
సో అప్పుడు అర్థమైంది ఇక ఫేమస్ అవ్వాలంటే ఇక జనాలు చూడాలన్నా జనాలు ఎక్కువ కావాల్సింది ఏంటంటే ఒక నెగిటివిటీ అనేదాన్ని ఎక్కువగా లైక్ చేస్తున్నారు అనేది అర్థమైంది. ఆ నెగిటివిటీని సరే ఏదైతేనేలే వెళ్దాం అన్నట్టుగా అలా ఇలా అలా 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 తీసుకుంటూ పోయాం అంతే.
ఓకే. హ్మ్. ఓకే. రైట్. అయితే నెగటివిటీలో ఎళ్తేనే జనాలకి రీచ్ వస్తదని చెప్పననా?
అంటే అంటే మంచి
అంటే బూతులు తిడితేనే చూస్తారా?
బూతులు తిడితేనే చూస్తారని కాదు, బూతులు చేయకోకుండా కూడా చాలామంది
హ్మ్. అంటే ఇప్పుడు నువ్వు అంటున్నావు ఫేమస్ అవ్వాలని చెప్పని అంటున్నావు కదా! ఫేమస్ అవ్వాలంటే అంటే బూతులు తిడితే ఫేమస్ అయిపోతారా?
అఫ్కోర్స్ అలాగే పైకి వస్తారని అయితే నేను ఎగ్జాక్ట్గా చెప్పలేను. సో ఏంటంటే జనాలకి మేము మంచి అంటే మేము హీరో రోల్ అండ్ మంచిగా చేస్తే వాళ్ళు సేమ్ వాళ్ళకి అలా నచ్చలేదు.
హ్మ్. హ్మ్.
సో మేము నెగిటివిటీగా వైల్డ్గా ఉంటాం, వాళ్ళకి నచ్చిందేమో అఫ్కోర్స్ వాళ్ళు అలా లైక్ చేస్తున్నారని మేము ఇంకా అవే ఎంచుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒకళ్ళు ఉన్నారండి ఎగ్జాంపుల్ ఎలా చెప్పాలంటే, ఒక హీరోకి మాస్ క్యారెక్టర్ బాగుంటే వాడికి మాసే ఇస్తారు.
హ్మ్.
అంటే జనాలకి వాడికి ఆ సూట్ అయిద్దని అది తప్ప వాడికి ఒక కామెడియన్ రోల్ ఇస్తే ఎలా ఉంటుంది? సో సెట్ అవ్వదు.
హ్మ్.
So it not suitable for him.
హ్మ్.
So అలాగేమో మాలో జనాలకి హీరోయిజం కానీ ఇక అలా యాటిట్యూడ్ అవన్నీ నచ్చలేదేమో, ఒక కామెడియన్గా ఒక వైల్డ్ కంటెంట్గా ఇక వీళ్ళకి ఇది బాగుందని అనిపించిందేమో.
హ్మ్.
సో వాళ్ళు అలా లైక్ చేస్తున్నారేమో అనిపించి ఇక మేము ఇక ఆ వేలోకి వచ్చాం.
ఓకే. కాదు, ఇన్ని బూతులు తిడుతుంటే మీ వోళ్ళు ఏమనరా? మీ ఇంట్లో గాని, లేదంటే ఎవరు? ఆ!
అంటే ఎగ్జాక్ట్గా
అంటే వీడియో గురించని చెప్తారు. ఓకే. బానే ఉంటది. వీడియో గురించని చెప్పని బిహైండ్ the
సో యాక్చువల్గా ఏంటంటే మా ఇంట్లో ఎప్పుడు డాడీ గవర్నమెంట్ జాబు, VRO.
ఓహో! ఆహాహా!
సో డాడీకి ఎవడో సమ్ అన్నోన్ పర్సన్స్ మీ అబ్బాయి ఇలా చేస్తున్నాడు అంటే నమ్మలేదు. అంటే డాడీకి ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ తెలియదు, అంటే ఫోన్ యూజ్ చేస్తారులే కానీ ఇప్పటికి తెలుసు మన వాళ్ళకి కొంతమంది సోషల్ మీడియా అంత గ్రిప్ ఉండదు కదా, అంటే వాళ్ళు కొద్దిగా ఏజ్డ్ కదా.
అవును. అవునవును.
సో ఒక అన్నోన్ పర్సన్ వాళ్ళు చూసారు, డాడీ ఏంది నా కొడక నీ ఇంట్లో నీకు ఇంట్లో బో పెట్టడం ఎక్కువ, ఈ అమ్మ నా పరువు తీయడానికి సంథింగ్. ఇక అలా అలా ఇంకా సర్లే అని ఇండిపెండెంట్గా బయటకు వచ్చి చేసుకుందాం అన్నట్టుగా నాకు అన్నయ్య సపోర్ట్గా ఉంటాడు, మా బ్రదర్.
ఆహా!
సర్లే ఇక తప్పని చెప్పిండ్లే కానీ ఇక నేను తప్పని చెప్పిన అటే వెళ్తుంటే సర్లే ఇక వాడిని మోటివేట్ చేద్దాంలే అన్నట్టుగా ఇక నాకేం కావాలన్నా ఏమన్నా అన్నయ్య చూసుకుంటూ ఉంటాడు. ఇక
ఓకే. అంటే ఇప్పుడు మీరు ఎక్కడి వరకు చదువుకున్నారసలు ఏంటి?
డిగ్రీ అయిపోయింది నాది.
డిగ్రీ అయిపోయిందా? జాబ్ ఏం చేస్తున్నారా?
జాబ్ అంటే ఫైనాన్స్లో చేస్తూ ఉంటా.
ఆహాహా! ఓకే. అంటే ఎట్లా? అంటే ఫైనాన్స్‌లో ఏంటంటే ఇంట్రెస్ట్‌గా అట్లా ఇస్తా ఉంటారండి?
ఫైనాన్స్ ఇంట్రెస్ట్ కని కాదు, లైక్ ఫైనాన్స్ ఇప్పుడు ఈ బండి రీఫైనాన్స్ బండ్లు ఉంటాయి చూసారా, సో ఆ టైప్, ఆ టైపు.
ఆ! ఆహా! ఓకే. ఓకే. ఆహాహాహా! ఓకే. ఓకే. అలా చేస్తారా? ఓకే.
ఈ వీడియోస్ చూసి దాని ఉంటే ముందు ఇక్కడ బండ్లే నా కొడుకు పెట్టట్లా వాళ్ళు కూడా
అవునా? ఆ!
సర్లే ఇంకా ఇట్లా పనులు అవ్వట్లేదులే అని.
హ్మ్. కాదు. ఏదో ఇప్పుడు నువ్వు ఎలా చెప్తున్నావంటే నిన్ను వదిలేసారని చెప్పి నువ్వు మొత్తం సమాజాన్నే వదిలేసినట్టు మాట్లాడుతున్నావు నువ్వు.
సమాజాన్ని అంటే అన్న, సమాజాన్ని వదిలేసి మాట్లాడటం అని కాదులే కానీ
హ్మ్.
జనాలకి అది నచ్చిందని దానిలో వేస్తాం తప్ప. సో it was fame, ఒక టైంకి ఒక ఫేమ్ వచ్చిన తర్వాత దాంతో పని లేదు.
హ్మ్. హ్మ్.
సో అది తీసి ఒక గుడ్ కంటెంట్కి వెళ్దామనే వే తప్ప అంతే, అంతకు మించి ఏం లేదు.
హ్మ్.
ఇలాగే ఫాలో అవ్వాలి ఇదే చేయాలని ఏం లేదు.
ఓకే. అవునులే. రైట్ అయితే. అయితే మీరు మాట్లాడుకునే గాని అయన్నీ గూడా ఒక ఫన్నీగా ఇట్లానే చేస్తారు. రైట్, ఇక్కడ మీరు చేసే దాంట్లో ఏంటంటే సిరి గూడా ఉన్నారు. అమ్ము, సిరి అని చెప్పని ఆమె కూడా ఉంటారు. ఆమె కూడా చాలా మీరిందాక అన్నారు. సిస్టర్ లాగా అని చెప్పనన్నారు. చాలా ఫన్నీగా చాలా ఇదిగా మాట్లాడతారు ఆవిడ గూడా. మరి ఆవిడ వర్షన్‌లో ఎప్పుడు గూడా వాళ్ళని ఏమి అనలేదా?
ఇంకోటి ఏంటంటే మీకు తెలియని షాకింగ్ విషయం, వాళ్ళతో చేసేది వాళ్ళ ఆయనే.
ఆహా!
ఇంకొక అబ్బాయి చేస్తూ ఉంటాడు చూసారా, ఇద్దరు, అది వాళ్ళ హస్బెండ్. మనోడు మంచి తన్ని మోటివేట్, వాడికి ఇష్టమే. మనోడు మంచి తన్ని మోటివేట్ చేస్తా తనకి సపోర్ట్గా ఉంటాడు బాగానే. అంటే ఈ అమ్మాయి కొంచెం స్ట్రాంగ్ ఉమెన్లే, కర్ర పెట్టి కర్ర పెట్టి కారం పెట్టిద్ది అన్నట్టు మా వాడికి అంతంత ఛాన్స్ ఇవ్వలేదు.
తెలిసిపోద్ది. ఓకే.
మా వాడిని గ్రిప్లో పెట్టుకుంటుంది. పాపం తను ఏం చేసినా తను ఆ వీడియోస్ పరంగా తప్పు చేసిద్దని తప్ప మిగతా పరంగా వాడికి తెలుసు కాబట్టి ఇంకా వాడు కూడా మనోడు కూడా అంత పట్టించుకోడు.
అంటే కామెంట్లు కూడా మరి అట్లానే వస్తూ ఉంటాయి కదా మరి.
ఇంకా తప్పదన్న, ఇక నచ్చన్న కొడుకు అన్నట్టు ఇక ఆ కామెంట్లు పట్టించుకుంటే ఉంటే ఎప్పుడు స్టార్టింగ్లోనే ఆగిపోయేవాళ్ళం. సో ఇంకా చాలా అంటే చాలా అంటే పాపం చాలా అంటే చాలా ఉన్నాయి అలాంటివి చెప్పుకుంటే.
బాగా వరస్ట్గా అనిపించిన కామెంట్
ఒకటి వరస్ట్గా ఏంటంటే, ఈడు మొగోడుగా ఇది 100 1000 రూపాయలను పెట్టేస్తే ఇది ఖచ్చితంగా కొద్దిగాడేనానని పాపం చాలా అని చాలా తప్పుగా పాపం అలాంటివి చాలా వచ్చినాయి తనకి. 2 మినిట్స్కి అయిపోయింది ఇది, 2 మినిట్స్ కాదు 2000కైనా దీనికి బొక్కే, అలాంటివి చాలా వచ్చినాయి పాపం.
ఓకే.
పాపం అలాంటి ఎన్ని వచ్చినా తను సర్లే ఫేమ్ వచ్చింది మంచిగా చూసుకుందాం చేద్దాం అన్నట్టు చేసింది.
అంటే ఎవరిని చూసి ఇన్స్పైర్ అయ్యారు మీరు? నాకు అర్థం కాదు.
ఎవరంటే మనల్ని ఇన్స్పిరేషన్ అంటే ఎవరు లేరన్న. ఇప్పుడు ఎగ్జాక్ట్ చెప్తున్నాగా, ఒక వీడియో వల్ల నెగిటివిటీకి జనాలు లైక్ చేస్తున్నారని కాదు, అంటే ఇక మాలో అది నచ్చిందని ఇక అదే చేసుకుంటా చేసుకుంటా పోయాను తప్ప వేరే ఉద్దేశం
అంటే ఇలాంటి కంటెంట్కి ఎక్కువ ఆదరణ వస్తుందని చెప్పని ఇంకా చేయడం మొదలెట్టారు అలాగా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.